పొత్తుల్లో
స్థానాల్లో ఓడిపోయి మొదటి సీటు అదేనని పోతిన వెంకట మహేష్ అంటాడు. I think నిన్నగా మొన్న వచ్చిన ఎవరు మీ పార్టీలోనే, I mean Janasena పార్టీలో ఉన్నటువంటి చింత రాజశేఖర్ గారు అంటున్నారు. రకరకాల, I mean మీలాంటి
సార్ నేను ఒక విషయం చెప్తానండి. పగటి కలలు చాలామందికి అంటూ ఉంటారు. అందులో ఇప్పుడు మొన్నటి వరకు కొంతమందే ఉండేవాళ్ళు, ఇప్పుడు ఈ కొత్త ఫ్రెష్ బ్యాచ్ అంతా మొన్నే యాడ్ అయ్యారు. ఈ పగటి కలలు కలే బ్యాచ్లోకి వీళ్ళందరూ యాడ్ అయ్యారు. అవన్నీ ఏంటి సార్, ఏమవుతుంది? వాళ్ళు అన్నంత మాత్రాన అక్కడ గెలవకుండా పోతామా? తెనాలిలో ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఉంది అనేటువంటి నిన్న చూసాం, ఎప్పుడో కాదు నిన్నే చూసాంగా.
అవును. అవును.
అటు పెమ్మసాని గారు కావచ్చు, ఇటు నాదెండ్ల గారు కావచ్చు, ఏ రకమైనటువంటి రెస్పాన్స్ ఉందో చూసామా ఇప్పుడు.
నిన్న
సో నేను ఏమంటానంటే, మీరు ఇందాక అన్న పాయింట్, పొత్తుల్లో భాగంగా కొన్ని మా సీట్లు మేము వదులుకున్నాం, కొన్ని వాళ్ళ సీట్లు వాళ్ళు వదులుకున్నారు. అండ్ అదే పొత్తు ధర్మం అంటే అదే.
అవును.
సరే, పొత్తుల గురించి ఆ ధర్మాల గురించి తెలియనటువంటి కొంతమంది ఉంటారు, మేము పులులను సింహాలం అని చెప్పి దిక్కుమాల ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ తిరుగుతూ ఉంటారు.
అవును.
సో వాళ్ళ గురించి మేము ఎందుకు మాట్లాడతాం? మేము చాలా క్లియర్గా we know for the benefit of the state ఏం చేయాలి అనేది మాకు తెలుసు, మేము దాన్నే చేస్తున్నాం సార్. మేము ఎక్కడ డివియేట్ అయ్యేటువంటి ప్రసక్తి లేదు. వీళ్ళందరూ వచ్చి ఏదో మాట్లాడినంత మాత్రాన మాకు పోయేదేమీ లేదు. మాట్లాడుకోనండి, వాళ్ళందరూ మా స్టార్ క్యాంపెయినర్స్. మీరు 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 ఒక విషయం చెప్పనా, జగన్మోహన్ రెడ్డి మా స్టార్ క్యాంపెయినర్, జగన్మోహన్ రెడ్డే మా స్టార్ క్యాంపెయినర్.
రాయలసీమని యాహ్! అంతేనంటారా? హ్మ్.
మా నమ్మకం నువ్వే జగనన్న, చెప్తున్నాం మేము, మళ్ళీ చెప్తున్నాం, మా నమ్మకం నువ్వే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకో చెప్తా వినండి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాష్టీకాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాలు, ఇవే మా క్యాంపెయినింగ్ పార్ట్స్.
హ్మ్.
ఇంకొక మాట చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడికి వెళ్ళినా నేను మీకు మంచి చేస్తే ఓటేయండి అన్నాడు.
హ్మ్.
అయిపోయింది, మా స్టార్ క్యాంపెయిన్ రానే కదా. అందుకే ఆయన మంచి చేయలేదని అందరికీ తెలుసు, చేయలేదు కాబట్టి నాకు ఓటు వేయొద్దని ఆయనే చెప్తున్నాడు.
ఆ!
సో ఆయనకి ఓటు వేయకపోతే మాకేమని అర్థమే కదా, అయిపోయింది కదా అక్కడ.
హ్మ్.
సింపుల్, హీస్ వెరీ, నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్పా, మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రోజున చాలా క్లియర్గా నేను మంచి చెయ్యలేదు, నాకు ఓటు వేయకండి అని చెప్పేస్తున్నాను.
హ్మ్.
సో ఈ వీళ్ళందరూ పాపం ఉత్సాహపడుతున్నారు, ఉత్సాహపడినియండి, తప్పే ఉంది. అండ్ ఇంకో విషయం, మీరు ఇందాక ఇంకొక పాయింట్ కోట్ చేశారు, మా పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని పక్క పార్టీలోకి పంపిస్తున్నారు.